Mini ప్రపంచానికి స్వాగతం. రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా ప్రభుత్వంలో పనిచేస్తున్న ఉద్యోగులు, తర్వాత పెన్షనర్స్ వారికి రావాల్సిన బకాయిల విషయమే తీవ్రమైన ఆందోళనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆ నేపథ్యంలో ఈ మధ్యకాలంలో కొంతమంది ఉపాధ్యాయులు ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో నిరసన వారమని చెప్పి కూడా ఒక కార్యక్రమానికి వారు రూపకల్పన చేసి ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ నేపథ్యంలో అసలు ఉద్యోగులు రావాల్సిన బకాయిలు ఏమిటి, ఎన్ని సంవత్సరాల నుంచి ఆ బకాయిలు రావాల్సి ఉంది, ఏ ఏ రూపేణా బకాయిలు రావాలి అనే విషయాలు తెలుసుకునేందుకు మహిళా శిశు సంక్షేమ శాఖలో ఉన్నత స్థాయిలో పనిచేస్తూ ఉన్న ఎంఎన్ మూర్తి గారి దగ్గరికి రావటం జరిగింది. వారిని అడిగి కొన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్. అసలు ఉద్యోగులకి ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు ఎన్ని సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నాయి, ఏ విధంగా వాటిని పెండింగ్ పెడతా వచ్చారు, ఏ ఏ రూపాలు?
ముఖ్యంగా అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ప్రధానమైన సమస్యలు ఉద్యోగులకు కానీ, ఉపాధ్యాయులకు కానీ, పెన్షనర్స్కి కానీ ఆంధ్రప్రదేశ్లో ఒక నాలుగు ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు మన ప్రభుత్వం పీ ఫోర్ అంటుంది కదా, అలా మాకు కూడా ఒక నాలుగు ప్రధానమైన పీ ఫోర్ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల మీద ముఖ్యమంత్రి గారు సత్వరం దృష్టి సారించాలని చెప్పేసి ఉద్యోగులు కోరుకుంటున్నారు. ఆ మేరకు వాళ్ళు కూడా ఆందోళన చెందుతున్నందువల్లే ఈ మధ్య ఉపాధ్యాయ సంఘాలు కానీ, అలాగే సిపిఎస్ ఉద్యోగ సంఘాలు కానీ, తర్వాత మి మిగిలిన ఉద్యోగ సంఘాలు కూడా ఈ ఉద్యమ బాట పట్టడం జరిగిందనమాట. ఈ నాలుగు పీ పీ ఫోర్లో ఫస్ట్ పీ ఏంటంటే పిఆర్సీ. ఈ పిఆర్సీ అనేది మాకు ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి రావాలి. ఐదు సంవత్సరాలకు ఒకసారి పిఆర్సీ ఇస్తారు. ఈ ఐదు సంవత్సరాల పిఆర్సీలో అంటే అరవై నెలల్లో ఇప్పుడు ఇరవై ఏడు నెలలు అయిపోయింది, రెండు సంవత్సరాల మూడు నెలలు అయిపోయింది. ఇంతవరకు కనీసం పిఆర్సీని అపాయింట్ చేయలేదు. పిఆర్సీ కమిషన్ అపాయింట్ చేయాలి, కమిషనర్ని అపాయింట్ చేయాలి.
కమిటీ
ఒక ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని చూసి పిఆర్సీ కమిషనర్గా అపాయింట్ చేయాలి. గతంలో ఒక కమి ప్రభుత్వం అపాయింట్ చేసిన ఆయన రిజైన్ చేశాడు. ఈ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలైనా ఇంతవరకు పిఆర్సీ కమిషనర్ని ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని నామినేట్ చేసి అపాయింట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంతవరకు అపాయింట్ చేయాలి. అపాయింట్ చేసిన తర్వాత కూడా ఒక సంవత్సరం సంవత్సరంన్నర గడుస్తుంది. వాళ్ళు అధ్యయనం చేయడానికి, నివేదిక ఇవ్వడానికి, ఆ నివేదిక మీద ఉద్యోగులతో చర్చలు జరపడానికి నిర్ణయం తీసుకోవడం పడుతుంది.
నిర్ణయం తీసుకోవడం,
ఇప్పుడు రెండున్నర సంవత్సరాలు అయిపోయింది, ఇంతవరకు అపాయింటే చేయకపోతే మాకు వచ్చేది ఎప్పుడు మా అని చెప్పేసి ఒక ఆందోళన ఉంది పిఆర్సీ విషయంలో. గత పదకొండవ పిఆర్సీలో చూస్తే మేము ఆ రకంగానే నష్టపోయాం. ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిదికి రావాల్సిన పదకొండవ పిఆర్సీ ఒకటి ఒకటి ఇరవై రెండు నుంచి అమలు చేశారు. అంటే నలభై రెండు నెలలు తర్వాత అమలు చేశారు. అంటే అరవై నెలల పదకొండవ పిఆర్సీలో మాకు ఇచ్చింది కేవలం పద్దెనిమిది నెలలు, నలభై రెండు నెలల బకాయిలు ఎగ్గొట్టారు. ఆ రోజున ప్రభుత్వం చెప్పింది పిఆర్సీ అమలు చేస్తే మాకు ఏడాదికి పదివేల కోట్ల భారం పడుతుందని చెప్పింది.
ఆ రకంగా మాకు మూడున్నర సంవత్సరాలు గత పీఆర్సీలో మాకు ఎగ్గొట్టడం వల్ల ముప్పై ఐదు వేల కోట్లు నష్టం జరిగింది.
ఉద్యోగులకి, పెన్షనర్స్.
ఉద్యోగులకు కానీ, ఉపాధ్యాయులకు కానీ, పెన్షనర్స్కి కానీ ఈ రకంగా మూడున్నర సంవత్సరాలు రావాల్సిన పీఆర్సీ ఏరియర్స్ ఇవ్వలేదు. అదొక నష్టం. ఆ అనుభవం దృష్ట్యా ఇప్పుడు కూడా మళ్ళీ ముప్పై నెలలు అయిపోయింది, ఇంతవరకు పీఆర్సీని అపాయింట్ చేయలేదు. గత పి పదకొండవ పీఆర్సీలాగా పన్నెండవ పీఆర్సీలో కూడా మళ్ళీ మనం నష్టపోవాల్సి వస్తుందనేటువంటి ఒక తీవ్రమైనటువంటి ఆవేదన, ఆందోళన, ఆగ్రహం కూడా ఉద్యోగుల్లో, ఉపాధ్యాయుల్లో, పెన్షనర్లో కనిపిస్తూ ఉంది. అదొకటి ఫస్ట్ పి పీఆర్సీకి సంబంధించి. కాబట్టి ఇదేంటంటే చంద్రబాబు నాయుడు గారు నేను వచ్చిన వెంటనే మంచి పీఆర్సీ నియమిస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆయన్ని కూడా అందరు నమ్మారు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు. ఇక్కడ ఏంటంటే పెన్షనర్లు కానీ పోయిన ఇరవై నాలుగు మేలో జరిగిన ఎన్నికల్లో అందరూ ఆయన వెంబడి నిలబడ్డారు. నాలుగు లక్షల మంది ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్లు వేశారు. పదమూడు లక్షల మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, వారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరూ కూడా ఆ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేశారు. ఈ నాలుగు లక్షల మంది మేమంతా కలిసి పొద్దున పదింటికి వెళ్ళి రాత్రి ఒంటి గంట దాకా నుంచొని పోస్టల్ బ్యాలెట్ ఓటేసిందో చంద్రబాబు నాయుడు గారు నాలుగు లక్షల మంది వేశారంటే ఇది మన్ని ఓట్లు మాకే, నా కడుపు నిండిపోయింది ఉద్యోగులను చూస్తుంటే, ఇక మా ప్రభుత్వం వచ్చినట్టే అని ప్రకటించారు. ఆ సందర్భంగా మేమేమనుకున్నామంటే ఆయన రాగానే మనకు మంచి పీఆర్సీ ఇస్తారు, మంచి డిఏలు ఇస్తారు, ఐఆర్ ఇస్తారు అనేటువంటి ఆలో ఆసక్తికరంగా ఉండటం జరిగిందనమాట. ఇప్పుడు పదిహేను నెలలైనా దాని గురించి ఏం మాట్లాడకపోవటం వల్ల ఈ ఆందోళన అనేది ఈ సంఘాల్లో కూడా ఉద్యోగుల్లో ప్రారంభమైంది. ఇది first P P R C P P R C అనమాట, దానికి సంబంధించిన ఆందోళన. కాబట్టి తక్షణమే ఒక ఐఏఎస్ ఆఫీసర్ని చూసి నామినేట్ చేయాలి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని వందల మందిని కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు, మేనేజింగ్ డైరెక్టర్లు, రాజ్యసభ సభ్యులు, శాసనమండలి సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు, మేయర్లు అందరినీ నియమించారు. కానీ ఒక ఐఏఎస్ ఆఫీసర్ని నామినేట్ చేసి పీఆర్సీ వేయటం అనేది చంద్రబాబు నాయుడు గారికి పెద్ద కష్టమైన విషయమేం కాదు. అది వెయ్యాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం అనమాట. ఇన్ని వందల పోస్టులు నియామకం చేశారు కానీ మనకొక్క పీఆర్సీ కమిషనర్ని వేయలేదు అనేటువంటి బాధ ప్రతి ఉద్యోగిలో, ఉపాధ్యాయుల్లో, పెన్షనర్లో అందరిలో ఉంది. దీన్ని తక్షణం ముఖ్యమంత్రి గారు పరిష్కరించాలని కోరుకుంటూ ఉన్నాము. ఇక రెండవది ఏంటంటే, రెండవ పి వచ్చేసి payment of I R, interim relief, మధ్యంతర భృతిస్తారు. ఇదేంటంటే ఎప్పుడైనా సరే మనకి పీఆర్సీ వేయటం లేట్ అయినప్పుడు ఈ ఇంటరిమ్ రిలీఫ్ అనేది కొంత పే చేస్తారు మాకు. పోయిన పోయిన గవర్నమెంట్లో కూడా మాకు ఆ ప్రభుత్వం రాగానే ఇరవై ఏడు పర్సెంట్ ఐఆర్ ఇచ్చింది. ఒక రెండున్నర సంవత్సరాల పాటు మేము ఇరవై ఏడున్నర ఇరవై ఏడు పర్సెంట్ ఐఆర్ తీసుకున్నాం. తర్వాత దాన్ని తగ్గించి ఇరవై మూడు పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చారు. అదొక రెండున్నర సంవత్సరాలు తీసుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు గతంలో ఉన్నప్పుడు మంచి మాకు ఇరవై ఐదు పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాకు నైంటీ ఎయిట్ పీఆర్సీలు ఇరవై ఐదు పర్సెంట్ ఐఆర్ ఇచ్చాడు ముప్పై ఏళ్ల క్రితమే.
సో అందుకని ఏంటంటే ఈయన పైగా మేనిఫెస్టోలో పెట్టారు, మేము వచ్చిన వెంటనే మేము మంచి I IR ఇస్తాం ఉద్యోగులు కానీ మేనిఫెస్టోలో ఆయన ప్రకటించారు. అందుకని రాగానే ఇస్తారు ఈయన కూడా అనే ఆలోచనలో ఉండా పదిహేను నెలలు అయిపోయింది, ఇంతవరకు మనకి ఇవ్వలేదు. టోటల్గా ఈ పీఆర్సీలో మనకి ఇరవై ఏడు నెలలు నష్టం అయిపోయింది, ఒక రూపాయి తీసుకోలేదు అనే ఇదిలో ఉన్నారు. కాబట్టి ఈ ఐఆర్ అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. రేట్లు పెరుగుతున్న కొద్దీ పీఆర్సీ ఇప్పుడు ఎనిమిది సంవత్సరాల నుంచి పీఆర్సీ లేదు, ఐదేళ్ళకు కావాల్సిన పీఆర్సీ ఎనిమిదేళ్ల వరకు లేదు. సో అందుకని ఈ ఐఆర్ అనేది చాలా ముఖ్యం. కనీసం మా ఇప్పుడున్న రేట్ల ప్రకారం ఏంటంటే ముప్పై శాతం అన్న ఐఆర్ ప్రకటించాలని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా ఆ రకంగా ఆలోచించాలని చెప్పేసి కూడా కోరుకోవడం జరుగుతుందన్నమాట. తర్వాత మూడో పి వచ్చేసి పెండింగ్ డిఎస్, నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి. ఇది ఒకటి ఒకటి ఇరవై నాలుగుకి ఇవ్వాలి, ఒకటి ఏడు ఇరవై నాలుగుకి ఇవ్వాలి, ఒకటి ఒకటి ఇరవై ఐదు, ఒకటి ఏడు ఇరవై ఐదు, నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి. అసలు ఇన్ని డిఏలు పెండింగ్ పెడతారు చంద్రబాబు నాయుడు గారని ఎవరు ఊహించలేదు. ఎందుకనంటే రెండు వేల పద్నాలుగు పద్ పంతొమ్మిది మధ్యలో ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఆ రోజున పదహారు వేల కోట్ల రూపాయల లోటు బడ్జెట్ ఉన్నా కూడా ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరిలో ఒక డిఏ, ఆగస్టులో ఒక డిఏ, మళ్ళీ ఫిబ్రవరిలో ఒక డిఏ, ఆగస్టులో ఒక డిఏ, అట్లా ఐదు సంవత్సరాలు ఆయన ఐదు ఐదు రెండు పది డిఏలు టంచనగా ఫిబ్రవరి నెల రాగానే మాకు డిఏ జీవో వచ్చేది, మార్చి నుంచి ఇచ్చేవాడు. అలాగే ఆగస్టు రాగానే జీవో ఇచ్చేవాడు, సెప్టెంబర్ నుంచి మాకు డిఏ వచ్చేది. ఆ రకంగా ఆయన ఒక విధానం ప్రకారం ఆరు నెలలకు ఒకసారి తప్పకుండా డిఏలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల ఈయన రాగానే మనకు డిఏ ఇస్తారు అనేటువంటి ఆలోచన ఉంది. ఈ నాలుగు నెలల నుంచి మనకి ఇంతవరకు డిఏ ఇవ్వాల, నాలుగు డిఏలు పెండింగ్ పెట్టేటప్పటికి ఇవి ఒక్కొక్క ఉద్యోగికి కూడా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాతే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఇవ్వాల్సిన నాలుగు డిఏలు, ఈ ప్రకటించవలసిన నాలుగు డిఏలు సుమారుగా మనకి నలభై ఏడు నెలలకి నూట ముప్పై తొమ్మిది పర్సెంట్ రావాలి బాకీలు. ఒకటి ఒకటి ఇరవై నాలుగు నుంచి ఈ రోజు వరకు అంటే నూట ముప్పై తొమ్మిది పర్సెంట్. ఇప్పుడు నా నా బేసిక్ పే లక్ష రూపాయలు అనుకోండి, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవ్వాల్సిన నాలుగు డిఏ బకాయిలు నాకు లక్ష ముప్పై తొమ్మిది వేలు రావాలి. బేసిక్ పే లక్ష అయితే యాభై వేలు అయితే అరవై ఐదు వేలు రావాలి, ఇరవై వేలు అయితే దాదాపుగా అట్లా ముప్పై వేలు డిఏ ఏరియర్స్ రావాలి. ఈ రకంగా ఈ డిఏలు ఇవ్వకపోవటం. గత ప్రభుత్వం కూడా ఏం చేసిందంటే మాకు ఐదు డిఏలు పెండింగ్ పెట్టేసి ముప్పై ఆరు నెలల పాటు ఒక డిఏ కూడా ఇవ్వకుండా ఐదు డిఏలు పెండింగ్ పెట్టేసి ఆ ఐదు డిఏలు ఒక్కసారి రిలీజ్ చేసేసి ఎరియర్స్ ఇవ్వకుండా ఎగ్గొట్టేసి అవి జీతంలో కలిపేసి ఐదు డిఏలు కలిసేటప్పటికి కొంత జీతం పెరిగింది మాకు ఇరవై శాతం, పిఆర్సీలో కలిపేసి మేము ఇరవై శాతం పెంచేసాం పెంచేసాం అని చెప్పేసి ఊరికే డిఏ వరకు ఎరియర్స్ ఇచ్చేసి పిఆర్సీ అయిపోయింది అనిపించింది. సో అందువల్ల ఇప్పుడు వీళ్ళు కూడా ఈ నాలుగు డిఏలు పెండింగ్ పెట్టారు, ఇంకో డిఏ వచ్చిన తర్వాత ఐదు డిఏలు కలిపి ఆ రకంగా మనకు కూడా మళ్ళీ పోయిన ప్రభుత్వం ఎలా చేసిందో అలా మోసపోతామేమో అనేటువంటి ఆందోళన ఉద్యోగుల్లో తీవ్రంగా ఉంది.
ఉద్యోగుల్లో ఉంది.
పెన్షనర్లో ఇంకా ఎక్కువ ఉంది, ఎందుకంటే చాలామంది చనిపోతున్నారు.
రిటైర్ అయిన వాళ్ళు చనిపోతున్నారు చాలామంది, వాళ్ళ కుటుంబాలకు కనీసం ఎంత రావాలో తెలియదు, ఎక్కడ లక్షల లక్షల రూపాయలు ఇలా ఉండిపోతున్నాయని చాలామంది ఆందోళన చెందుతున్న పరిస్థితి ఉంది. ఇవి కాకుండా రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి రెండు డిఏలు ఉన్నాయి, ఒకటి ఒకటి ఇరవై మూడు, ఒకటి ఏడు ఇరవై మూడు. అది గత ప్రభుత్వం వెళ్ళిపోతే వెళ్ళిపోతే జనవరిలో జీవో ఇచ్చింది, అది మనకి ఏ మార్చి నుంచి తర్వాత ఆగస్టు నుంచి అమలైనాయి. ఆ పెరిగిన డిఏ మాత్రం జీతంలో కలిపారు, కానీ ఎరియర్స్ రావాలి. ఆ ఒక ఇరవై ఏడు నెలలకి తొంభై ఎనిమిది పర్సెంట్ రావాలి. తొంభై ఎనిమిది పర్సెంట్ అంటే దాదాపు వంద పర్సెంట్. నాది పేసిక్ పే లక్ష రూపాయలు అయితే తొంభై ఎనిమిది వేలు రావాలి. ఈ రకంగా చూస్తే టోటల్గా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదిహేను నెలల్లో ప్రకటించిన డిఏలకు ఎరియర్స్ కానీ ప్రకటించవలసిన డిఏలు కానీ కలుపుకుంటే టోటల్గా ఒక డెబ్బై ఏడు నెలలకి రెండు వందల ముప్పై తొమ్మిది పర్సెంట్ రావాలి. అంటే ఇప్పుడు నా బేసిక్ పే లక్ష రూపాయలు అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు డిఏ ఎరియర్స్గా సక్రమంగా చెల్లించినట్టయితే రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు వచ్చేది. ఇంత భారీ స్థాయిలో బకాయిలు ఉండేటప్పటికీ ఇవి కూడా రాకుండా పోతాయేమో. ఇప్పుడు గత ప్రభుత్వంలో పాతిక వేల కోట్లు ముప్పై వేల కోట్లు ఎగ్గొట్టిపోయినారు వాళ్ళు, అవి ఇప్పటివరకు తేలట్లేదు. ఇప్పుడు మళ్ళీ వీటికి అదనంగా ఇవి కూడా యాడ్ అయ్యేటప్పటికీ ఇప్పుడు ఇవి కూడా రావేమోని టైం టైం గడిచిపోతుంది, డిఏ ఇవ్వట్లేదు అనేటువంటిది అసంతృప్తి, ఆందోళన.
భయం కలుగుతారు, ఆందోళన.
ఈ ఆందోళన ఆగ్రహంగా కూడా మారుతుంది, అసంతృప్తిగా కూడా మారుతుంది. ఇది ప్రభుత్వం గమనించుకోవాలని నేను కోరుకుంటూ ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారి మీద అపారమైన నమ్మకంతో మేమంతా కలిసి మరి ఆ రోజున ఓట్లే మా మా కుటుంబాలు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు పెన్షనర్లు అయితే అసలు లక్ష పాంప్లెట్లు వేసుకొని చంద్రబాబు గెలుపు పెన్షనర్ల పిలుపు అని ఒక లక్ష పాంప్లెట్లు వేసుకొని ఇరవై ఆరు జిల్లాల్లో నలభై ఐదు రోజులు నడెండలో ఎనభై సంవత్సరాలు ఎనభై ఐదేళ్ళు ఉన్నటువంటి పెన్షనర్లు వాళ్ళ సొంత ఖర్చులు పెట్టుకొని ఇరవై ఆరు జిల్లాల్లో తిరిగి ప్రచారం చేశారు. మనకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ఎరక ఎలా చేశారు, రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు మనం ఏం ఎలా నష్టపోయామనే ఒక పాంప్లెట్ వేసి రెండు పేజీల పాంప్లెట్ పెన్షనర్లు పాపం రాష్ట్రం మొత్తం తిరిగి ప్రచారం చేశారు. సో అంత ఆయన మీద అంత నమ్మకం ఉంచుకున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇప్పుడు ఈ ఆలస్యాన్ని ఎవరు కూడా కాస్త జీర్ణించుకోలేని పరిస్థితికి వచ్చేసింది అనమాట. ఇది ఇది మూడో పి. ఇంకా నాలుగో పి ఏంటంటే pending P F bills, P F bills and other pending bills. ఈ ఈ పిఎఫ్ అనేది జీపీఎఫ్ మేము దాచుకున్న డబ్బులు మేము పెట్టుకుంటే కూడా మాకు ఆరు నెలల దాకా ఏడాది దాకా కూడా రాని పరిస్థితి ఉంది. ఒక ఉద్యోగి వాళ్ళ అబ్బాయికి పెళ్ళి అమ్మాయికి పెళ్లి చేద్దామని పిఎఫ్ పెట్టుకుంటే ఆ పెళ్ళి అయిపోయి మనవడో మనవరాలు పుట్టినా కూడా పిఎఫ్లు రావట్లా. ఏపీజీఎల్ఐ మేము దాచుకున్న డబ్బులు అవి అవి రిటైర్ అయిపోతే ఏపీజీఎల్ఐలు రావట్లా. గ్రూప్ ఇన్సూరెన్సు మేము ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు ఉద్యోగం చేస్తే నెలకి పదిహేను కానీ ముప్పై అరవై నూట ఇరవై నాలుగు రేట్ల ప్రకారం ఆ ఉద్యోగి స్థాయిని బట్టి ప్రతి నెల జీతంలోంచి కట్ చేసి దాచిపెడుతున్నారు ఉంచుతారు. ఆ ఉద్యోగి చనిపోతే ఇన్సూరెన్స్ వస్తుంది, రిటైర్ అయిపోతే సేవింగ్స్ ఫండ్ వస్తుంది, ఒక నలభై యాభై వేలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఆ గ్రూప్ ఇన్సూరెన్స్ సంబంధించి ఏంటంటే ముప్పై ఆరు ఇరవై నాలుగు వరకే కంటిన్యూషన్ ఉంది. ఒకటి ఏడు ఇరవై నాలుగు నుంచి ఇరవై పద్ పదిహేను నెలల్లో రిటైర్ అయిన వాళ్ళకి కనీసం రిటైర్ అయితేనో లేకపోతే చచ్చిపోతేనో ఆ బిల్లు ట్రెజరీకి పెట్టుకోవడానికి కూడా కంటిన్యూషన్ లేదు.
ముప్పై ఆరు ఇరవై నాలుగు దాకా మూడు నెలలు ఎక్స్టెండ్ చేస్తూ జనవరి ఇరవై ఐదులో జీవో ఇచ్చారు.
ఉమ్.
అప్పటి వరకు పెట్టుకున్నారు. ఇప్పుడు ఒకటి ముప్పై ఒకటి ఏడు ఇరవై నాలుగు నుంచి ఏ పోయిన సంవత్సరం ఏడో నెల నుంచి ఇప్పటి వరకు రిటైర్ అయిన వాళ్ళకి పదిహేను నెలల నుంచి కనీసం ఆ బిల్లు ట్రెజరీకి పెట్టుకోవడానికి కూడా పర్మిషన్ లేదు.
ఉమ్.
ఏది ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు మేము దాచుకున్న డబ్బులకి బిల్లు పెట్టుకోవడానికి కూడా మరి ఆర్థిక శాఖ వాళ్ళు ఈ రకంగా మరి తాత్సారం చేయటం వల్ల చాలామంది ఉద్యోగులు రిటైర్ అయిపోయిన వాళ్ళు పాపం అసలు ఈ బిల్లు చూసుకోకుండానే చనిపోయిన పరిస్థితి ఉంది.
ఉమ్. బా ఆ, దారుణం.
దారుణం.
ఉమ్.
అలాంటి పరిస్థితుల్లో ఏంటంటే పాపం వాళ్ళ ఫ్యామిలీస్, వాళ్ళు ఉద్యోగులు రిటైర్ అయిన వాళ్ళు చాలా ఆందోళన చెందుతున్నారు.
ఉమ్.
అలాగే గ్రాట్యుటీ గ్రాట్యుటీ అనేది దాదాపు రెండు సంవత్సరాలు ఈ గ్రాట్యుటీ రావట్లేదు.
ఉమ్.
గ్రాట్యూ రిటైర్ అయిపోతే ఎక్కువగా రిటైర్ అయిన వాళ్ళకి వచ్చే పెద్ద మొత్తం గ్రాట్యుటీ పదహారు లక్షలు వస్తుంది. ఏదో వాళ్ళు పిల్ల పెళ్లి చేయాలనో ఇల్లు కట్టుకోవాలనో ఏదో వాళ్ళు ఉంటాయి, అవి ఆ గ్రాట్యుటీ ఆగిపోయింది, ఇప్పుడు అది రావట్లా.
ఏదో ఒక అవసరం.
లీవ్ ఎన్కాష్మెంట్, సర్వీస్లో ఉన్న వాళ్ళకి సరెండర్ లీవ్ బిల్లు, అలాగే రిటైర్ అయిన వాళ్ళు పది నెలల లీవ్ ఎన్కాష్మెంట్ ఇస్తారు. అది ఇప్పుడు ఇరవై రెండో సంవత్సరం నుంచి రావట్లేదు. మూడు సంవత్సరాల నుంచి రిటైర్ అయిన ఉద్యోగులకి ఒక్క రూపాయి రావట్లేదు. ఇరవై రెండు నుంచి ఈ రోజు వరకు మూడు సంవత్సరాల నుంచి రావట్లా.
ఉమ్. ఉమ్.
ఇందులో చాలామంది చనిపోయారు, రిటైర్ అయిపోయిన తర్వాత చనిపోయారు, వాళ్ళకు కూడా రావట్లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
గతంలో ఉన్నప్పుడు పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు ఒక అద్భుతమైన జీవో ఇచ్చారు, జీవో నెంబర్ హండ్రెడ్ అని. ఆ జీవో సారాంశం ఏంటంటే, ఎవరన్నా ఉద్యోగి రిటైర్ అవుతుంటే సెప్టెంబర్ ముప్పైకి రిటైర్ అవుతుంటే సెప్టెంబర్ పదిహేనో తేదీనే మీకు వాళ్ళకి రావాల్సిన బిల్లులన్నీ ట్రెజరీకి సబ్మిట్ చేయండి పదిహేను రోజులు ముందుగానే.
ముందు. ఉమ్.
అవి మీరు ముప్పయో తేదీకి శాంక్షన్ చేసేసి మొత్తం వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళని మీ ఆఫీస్ కార్లో ఎక్కించుకొని తీసుకెళ్ళి ఇంటి దగ్గర దింపి రావాలి.
ఉమ్. ఉమ్.
ఆ క్యాడర్ మీకు అనవసరం, అటెండరా ఆఫీసరా అనవసరం అని చెప్పి అంత గౌరవప్రదంగా ఆ జీవో నెంబర్ హండ్రెడ్ ఇచ్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవాళకి ఆ జీవో ఫోర్స్లో ఉంది.
ఉమ్.
పదిహేను రోజుల ముందే బిల్లులు పెట్టుకోవడానికి కూడా అనుమతి ఇచ్చాడు ప్రత్యేకంగా. రిటైర్ అయిన అది వరకు మేము రిటైర్ అయిన తర్వాత పెట్టేవాళ్ళం.
ఉమ్.
పదిహేను రోజుల ముందు పెట్టి మీరు ఆ రోజుకే రిటైర్ అయ్యే రోజుకి అన్నీ ఇచ్చేసేయండి అని చెప్పి జీవో ఇచ్చి ఆ రకంగా ఎంతో సన్మానం చేసిన విధంగా ఆయన ఉద్యోగ రిటైర్ అయిన ఉద్యోగులకి సన్మానం చేశారు.
ఉమ్.
మరి ఈ టర్మ్లో మాత్రం వాళ్ళకి జీపీఎఫ్లు రావట్లేదు, ఏపీజీఎల్ఏ రావట్లా, గ్రూప్ ఇన్సూరెన్స్ రావట్లేదు, సర్వీస్లో ఉన్న వాళ్ళకి సరెండర్ లీవ్ లీవ్ బిల్స్ రావట్లేదు, ఎన్కాష్మెంట్ ఆఫ్ లీవ్ లేదు. మరీ దారుణం మెడికల్ బిల్స్ అయితే హాస్పిటల్లో ఉండి మేము ఐదు లక్షలు ఖర్చు పెట్టుకుంటే వాళ్ళ ఆరోగ్యశ్రీ వాళ్ళు రెండు లక్షలు వస్తాయని ఇండికేట్ చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
దాన్ని లక్ష రూపాయలకి లిమిట్ చేస్తున్నారు.
ఉమ్.
మేము ఖర్చు ఐదు లక్షలు పెట్టుకుంటే లక్ష రూపాయలు, అది కూడా ఏడా ఆరు నెలలు పడుతుంది స్క్రూటినీ చేయడానికి.
ఉమ్. ఉమ్.
ఆ స్క్రూటినీ అయింది మా దగ్గరకు వచ్చిన తర్వాత బిల్లు పెట్టడానికి ఒక రెండు మూడు నెలలు శాంక్షన్ తీసుకొని అక్కడి నుంచి ట్రెజరీలో బిల్లు పెడితే అది ఆరు నెలల్లో ఏడాది దాకా పడట్లా.
ఉమ్.
ఈ రకంగా ఆ వైద్య ఖర్చులు, హెల్త్ కార్డులు పనిచేయకపోవటం వల్ల ఈ మెడికల్ బిల్లులు రాక చాలామంది ఉద్యోగులు సతమతం అయిపోతున్నారు. కాబట్టి ముఖ్యంగా ఇంకా చాలా ఉన్నాయి. కానీ సిపిఎస్ ఉద్యోగులు వాళ్ళకి మన కోర్టులో కంటెంప్ట్ కేసు వేస్తే సెక్రటేరియట్లో ఉన్న ఉన్న ఒక ఐదు ఆరు వందల మందికి వాళ్ళ డిఏ ఏరియర్స్ వేశారు.
ఉమ్.
మూడు లక్షల మంది ఉద్యోగుల్లో ఒక ఐదు ఆరు వందల మందికి వేసి రెండు లక్షల తొంభై తొమ్మిది మంది వేలకు మందికి వేయలే. ఇక్కడ పని హెచ్ఓడీల్లోనూ రూరల్లో పనిచేసే వాళ్ళకి వేయలేదు, జిల్లాల్లో పనిచేసే వాళ్ళకి.
వేయలేదు. అవును. ఉమ్.
అంటే ప్రభుత్వ ఉద్యోగులు డిఏ ఏరియర్స్ కోసం హైకోర్టుకి వెళ్ళి కేసు వేసి ప్రభుత్వం మీద కంటెంప్ట్ వేస్తే తప్పితే డబ్బులు రావట్లేదు, విడుదల చేయాలని పరిస్థితి ఎందుకు వచ్చిందనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి.
విడుదల చేయలేని పరిస్థితి.
ఆ రోజు అందరూ అనుకున్నారు, ఓ సెక్రటరీ సిపిఎస్ వాళ్ళకి రిలీజ్ చేశారు, రేపు ఎల్లుండి మనకు కూడా వస్తాయని. కానీ ఆ కంటెంప్ట్ కేసులో వాళ్ళే వేశారు కాబట్టి వాళ్ళ వరకే ఇచ్చారు, కానీ మళ్ళీ వీళ్ళకి రాలేదు. ఇవి కాకుండా మాకు డిఏ ఏరియర్స్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఏడు వందల ఇరవై ఎనిమిది శాతం ఎగ్గొట్టిపోయాడు. రెండు వేల ప పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మాకు రావాల్సిన డిఏ ఏరియర్స్ బకాయిలు ఒక్కొక్క ఉద్యోగికి ఏడు వందల ఇరవై శాతం రావాలి. అంటే నా బేసిక్ పే లక్ష రూపాయలు అయితే నాకు ఏడు లక్షల ఇరవై వేలు రావాలి. పదివేల రూపాయలు బేసిక్ పే ఉంటే వాడి డెబ్బై రెండు వేలు రావాలి, డెబ్ డెబ్బై వేలు రావాలి, డెబ్బై రెండు వేలు మొత్తం ఎగ్గొట్టారు.
మొత్తం ఎగ్గొట్టిపోయాడు.
ఏ డిఏ ఏరియర్స్ మొత్తం పోయినాయి. పిఆర్సీ ఏరియర్స్ రెండున్నర సంవత్సరం రెండున్నర సంవత్సరాలకి ఇవ్వాలి, రెండు సంవత్సరాలకి ఇవ్వాలి పిఆర్సీ ఏరియర్స్. ఒకటి నాలుగు ఇరవై నుంచి ముప్పై ఒకటి పన్నెండు ఇరవై ఒకటి వరకు ఇరవై ఇరవై ఒక్క నెలలకి ఇవ్వాలి. అప్పుడు ప్రభుత్వం చెప్పింది దీనివల్ల మాకు ఇరవై వేల కోట్లు, సంవత్సరానికి పదివేల కోట్లు అంటే రెండు సంవత్సరాలకి ఇరవై వేల కోట్లు. ఈ మొత్తం కలిపి వాళ్ళు ఒక ముప్పై వేల కోట్లకి మా ఎగ్గొట్టేసి అవి ఇవ్వకుండా పెండింగ్ పెట్టేసి వెళ్ళిపోయినారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మరి ఇన్ని డిఏలు పెండింగ్, బిల్లులు pending, P R C pending, I R pending, ఇవన్నీ పెండింగ్ ఉంటాం.
అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు బకాయిలు ఎన్ని వేల కోట్లు ఉంటాయి?
బకాయిలు అంటే అదే ఆ ముప్పై వేలు కాకుండా ఇప్పుడు ఒక పదివేల కోట్లు పేరుకున్నాయి.
ఓకే.
ఈ ఈ సంవత్సరం కూడా మనకి డిఏ ఏరియర్స్ రాలేదు, తర్వాత సరెండర్ లీవ్ ఏరియర్స్ రాలేదు, లీవ్ ఎన్కాష్మెంట్ ఏరియర్స్ రాలేదు, గ్రా రిటైర్ అయిన వాళ్ళ గ్రాట్యుటీ రాలేదు, గ్రూప్ ఇన్సూరెన్స్ రాలేదు. ఒక కమ్యూటేషన్ మాత్రం ఇస్తున్నారు. ఒక ఉద్యోగి రిటైర్ అయితే ఆయన ఆయన నలభై శాతం పెన్షన్ అమ్ముకుంటే ఒక ఒక రూపాయికి తొంభై ఎనిమిది రూపాయలు ఇస్తారు ఎట్ ఏ టైం.
కమిటేషన్.
అది పదిహేను సంవత్సరాలు రికవరీ చేసుకుంటారు నూట ఎనభై రూపాయలు. ఒక రూపాయికి తొంభై ఎనిమిది రూపాయలు ఇచ్చి నూట ఎనభై రూపాయలు రికవరీ చేసుకుంటారు. అది మాత్రం ఆ కమ్యూటేషన్ మాత్రం రిటైర్ అయిన ఒక నెల రోజుల లోపల పడుతోంది. ప్రతి నెల పెన్షన్ ఇస్తున్నారు. సిపిఎస్ ఉద్యోగులు అందుకే మొన్న ఆందోళన చేశారు వాళ్ళు, సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మీకు ఓపీఎస్ సిపిఎస్ కాదు జీపీఎస్ కాదు, మీకు మంచి నేను సమస్య ఒక ఏడాదిలో పరిష్కరిస్తానని చెప్పేసి ఆయన హామీ ఇచ్చాడు. ఇప్పుడు పదిహేను నెలలు అయిపోయింది. వాళ్ళ కనీసం ఆ ప్రభు రెండు వేల నాలుగుకి ముందు రిక్రూట్మెంట్ అయ్యి తర్వాత జాయిన్ అయిన వాళ్ళకి పాత పెన్షన్ ఇవ్వమని ఆ కేంద్ర ప్రభుత్వం పది సంవత్సరాల క్రితం ఫిఫ్టీ సెవెన్ మెమో అని ఒకటి ఇచ్చింది. అది ఈ రాష్ట్రంలో పనిచేసే ఇద్దరు ముగ్గురు ఐఏఎస్ అధికారులకి ఇంప్లిమెంట్ చేస్తూ ప్రభుత్వం ఆర్డర్స్ ఇచ్చింది, కానీ మిగిలిన ఉద్యోగులకి ఇవ్వలేదు.
మిగిలిన వాళ్ళకి ఇవ్వలేదు, నోటిఫికేషన్లు వచ్చింది.
నోటిఫికేషన్ ఇవ్వాలి కదా, ఇవ్వలేదు ప్రభుత్వం. ఒక ఇద్దరు ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లకు మాత్రం వాళ్ళకి పాత పెన్షన్ విధానం అమలు చేస్తూ జీవోలు ఇచ్చింది. ఆందోళనకరమైన విషయం అది. వాళ్ళ సిపిఎస్ వాళ్ళకి డిఏ ఏరియర్స్ ఇంకా ఎక్కువ వస్తాయి, అవి ఇవ్వలేదు వాళ్ళకి. ఈ మధ్య వాళ్ళకి రేషనలైజేషన్లో కొన్ని పోస్టులు పోవటం, వాళ్ళ ఆందోళన పరిస్థితిలో సిపిఎస్ ఉద్యోగులు ఉన్నారు. కాంట్రాక్ట్ ఉద్యోగులు అయితే వాళ్ళకి గత గత ప్రభుత్వమే పదివేల మందికి రెగ్యులరైజ్ చేస్తూ ఆర్డర్స్ ఇచ్చారు, కానీ ఒక చేయలేదు.
ఇచ్చింది కానీ చేయలేదు.
ఒక రెండు మూడు వేల మందికి చేశారు, ఇంక ఎలక్షన్ వచ్చిందని ఆపేశారు.
చేశారా? అవును.
వాళ్ళకి ఏడు వేల మంది ఆగిపోయారు. దాని మీద ఏమి పదిహేను నెలల నుంచి చర్యలు ఏమి లేవు. వాళ్ళంతా ఆ రకంగా ఆందోళన చేస్తున్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ఏంటంటే ఆప్కాస్ తీసేస్తారేమో అని వాళ్ళు భయపడుతున్నారు.
ఆప్కాస్ పోతుందేమో, ఆప్కాస్ ఉంటే కనీసం ఒకటో తేదీ జీతం వస్తుందని చెప్పేసి ఉద్యోగ భద్రత ఏదో ఒకటి జీతం భద్రత ఒకటో తేదీ వస్తుందని అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు.
ఉద్యోగ భద్రత ఉంది, ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఏంటంటే పెన్షనర్లు చూస్తేనేమో పాపం వాళ్ళకి చెప్పాం కదా, వాళ్ళ మెడికల్ బిల్స్ రావట్లేదు, రిటైర్ అయితే రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావట్లేదు.
ఉమ్,
వాళ్ళకి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి మేలు చేశాడు రెండు వేల పదిలో ఆయన ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన రెండు వేల అప్పుడు ఇచ్చాడనమాట.
ఉమ్, ఉమ్,
ఏమని ఒక జీవో ఇచ్చారు, ఏమిటి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అని డెబ్బై సంవత్సరాలకి పది పర్సెంట్, డెబ్బై ఐదు సంవత్సరాలకి పదిహేను పర్సెంట్ ఆయన శాంక్షన్ చేశాడు.
ఉమ్, ఉమ్. అది ఉమ్.
గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది, ఆ పది రద్దు చేసింది ఫస్ట్.
దాన్ని రద్దు చేసిందను. ఉమ్, ఉమ్,
తర్వాత పోరాడితే ఏం చేసిందంటే పదిని ఏడుకు తగ్గించింది, ప పదిహేనుని పన్నెండుకి తగ్గించింది, చెరొక మూడు శాతం కోత పెట్టింది.
ఉమ్.
అది రెస్టోర్ చేయమని చెప్పేసి అడిగారు. అడిగితే ముఖ్యమంత్రి గారు నేను తప్పకుండా రెస్టోర్ చేస్తా స్పందించారు, చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
స్పందించినట్టున్నారు, కానీ జీబీ ఉత్తర్వులు లేవు రాలేదు.
హామీ ఇచ్చాడు. ఆయన హామీ ఇచ్చింది కూడా ఇంతవరకు జరగలేదు.
ఓకే.
అది వాళ్ళకి పెద్ద ఆందోళనకరమైన విషయంగా ఉంది.
ఉమ్,
ఈ రకంగా మరి ప్రభుత్వం పదిహేను నెలలు అయిపోయింది.
ఉమ్,
ముఖ్యమంత్రి గారు ఆయనకి తెలియంది కాదు.
ఉమ్.
ఆయన గత ముప్పై సంవత్సరాల్లో ఉమ్మడి రాష్ట్రానికి కానీ ప్రత్యేక రాష్ట్రానికి కానీ ఆయన పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు.
సుదీర్ఘకాల అనుభవం.
సుదీర్ఘకాలం ముప్పై సంవత్సరాలు, తొంభై ఐదు నుంచి ఇరవై ఐదు దాకా చూస్తే ముప్పై సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నారు.
అవును, అవును.
మిగిలిన పదిహేను సంవత్సరాలు వేరే వాళ్ళు నలుగురు ముగ్గురు నలుగురు ఉన్నారు, కానీ ఈ పదిహేను సంవత్సరాలు ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఉమ్.
అంత ఉన్నటువంటి వ్యక్తి ఉద్యోగుల మీద మరి ఆయన హామీ ఇచ్చారు, పి మంచి పిఆర్సీ ఇస్తాను, ఐఆర్ రాంగ్ వెంటనే వచ్చిన కానీ ఐఆర్ ఇస్తాను, ఈ పెండింగ్ బిల్స్ అన్నీ ఒక ఏడాదిలోపు మా క్లియర్ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆయన్ని అలా ఉద్యోగులందరూ, ఉపాధ్యాయులు, పెన్షనర్లు అందరూ నమ్మారు నమ్మారు నమ్మి ఆ రోజు లైన్లో నిలబడి ఓట్లు వేశారు.
నమ్మటం జరిగింది. ఉమ్. అవును.
అసలు కుటుంబాలు కుటుంబాలు కూడా ఓట్లు వేశారండి. అలా చేసినప్పుడు దాన్ని ఆయన ఒకసారి దృష్టిలో పెట్టుకొని ఈ ఉన్నతాది అధికారుల మీద వదిలేయకుండా, నేను కోరుకునేది ఒకటేనండి, అధికారుల మీద వదిలేయకుండా ముఖ్యమంత్రి గారు నేరుగా పిలిచి ఒక చర్చలు జరిపి ఆ ఆర్థిక పరిస్థితిని వివరించి ఎంతో కొంత రిలీజ్ చేసి, ముందు ముఖ్యంగా ఈ పిఆర్సీ కమిషన్ వేయటం, ఐఆర్ ఇవ్వటం, ఈ పెండింగ్ బిల్ డిఏ లేదన్నా రిలీజ్ చేయటం అనేవి చేసి మిగిలిన వాటి మీద ఒక కమిటీ వేయటము, ఐఆర్ ఇవ్వటం, మినిస్టర్స్ కమిటీ వేసి ఏదైనా ఆయన ప్రత్యేకంగా డైరెక్ట్గా ఆయన ఇన్వాల్వ్ అయ్యి ఇంటర్ఫీర్ అయ్యి చేస్తే ఉద్యోగుల్లో కొంత సంతోషం వచ్చే అవకాశం ఉందని నేనైతే అనుకుంటూ ఉన్నాను.
ఉమ్.
ఈ సందర్భంగానే అటు ఏపీటీఎఫ్ వాళ్ళు కానీ, తర్వాత రేపు అక్టోబర్ ఏడో తేదీన ఫ్యాప్టో టీచర్స్ అసో ఆర్గనైజేషన్స్ అందరూ కలిసి విజయవాడలో ధర్నాకు పిలిపించారు, ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక వాళ్ళు ఇచ్చారు.
ఉమ్. ఆ స- ఆ. ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక. ఆ.
అలాగే ఇరవై ఐదో తేదీ నాడు యూటీఎఫ్ వాళ్ళు ఇచ్చారు రాష్ట్ర స్థాయి ధర్నాకు పిలుపు.
ఉమ్.
ఈ రకంగా ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు రాకపోయినా ఉపాధ్యాయ సంఘాలు, తర్వాత వివిధ వివిధ క్యాడర్ సంఘాలు, సిపిఎస్ ఉద్యోగ సంఘాలు వీళ్ళంతా కూడా ఆందోళనలోకి దిగ దిగారు. ఇప్పటికైనా ప్రభుత్వం దీన్ని ఒకసారి మనసు పెట్టి ఆలోచించి ఈ సమస్యల్ని సాల్వ్ చేయాలని చెప్పేసి ఉద్యోగులందరూ కూడా, ఉద్యోగులు, ఉపాధ్యాయ పెన్షనర్లు కూడా కోరుకోవడం జరుగుతూ ఉందన్నమాట.
పరిష్కరిస్తారు.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి.
ఇదండి రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న ఉద్యోగ, ఉపాధ్యాయ, తర్వాత రిటైర్డ్ ఎంప్లాయీస్, పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వారి సమస్యలు.
పీ ఫోర్ అని ప్రభుత్వం ఏదైతే చెప్తా ఉందో
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే మాకు మార్గదర్శిగా మారాలి. మారి ఈ పీ ఫోర్లో ఉన్న మా ఇప్పుడు ఉద్యోగులు ఉన్న ఈ పీ ఫోర్లో ఉన్న ఉద్యోగులు మేమందరం బంగారు కుటుంబాలు అయిపోయాం. మమ్మల్ని బంగారు కుటుంబాలుగా ఆయనే దత్తత తీసుకొని ఈ పీ ఫోర్ సమస్యలు పరిష్కరించాలని మేము కోరుకుంటా ఉన్నాం.
ఆయన దత్తత తీసుకోవాలి, అది
పిఆర్సి, పేమెంట్ ఆఫ్ ఐఆర్, తర్వాత పిఎఫ్ బిల్స్, తర్వాత పెండింగ్ డిఎస్, ఈ పీ ఫోర్ని ఆయన మార్గదర్శిగా మారి అమలు చేసి ఉద్యోగులు అనే బంగారు కుటుంబాలను కూడా ఆదుకోవాలని కోరుకుంటా ఉన్నాం.
అమలు చేయాలి. ఓకే అండి, thank you. నమస్తే సార్.